ఇక ఇది చూస్తున్నారా అండి, సత్సంగం సేవా సదన్ 1 అనమాట. లేడీస్ది హాల్ ఇది. ఇక్కడ చూస్తుంటే ఇక్కడ ఏ మీటింగ్స్ జరగవు, ఓన్లీ లేడీస్ ఉంటారు. సత్సంగం 2లో మీటింగ్స్ ఉంటాయి, ఆ తర్వాత కౌంటర్స్ ఉంటాయి. అక్కడనే ఏమంటారు, ఫేస్ స్కానింగ్ తీసుకుంటారు, అన్నీ చేస్తారు. నేను చూపిస్తాను తర్వాత ఒక్కొక్కటి. ఇది చూడండి, ఇది ఇక్కడ సైడ్ వచ్చేసి లిఫ్ట్ ఉంటుంది, ఇక్కడ సైడ్ లిఫ్ట్. ఆ తర్వాత ఇది రిసెప్షన్ కౌంటరు. అక్కడ వచ్చేసి అన్నీ ఏమంటారు, సేవా అలాట్మెంట్స్ అవన్నీ అక్కడ ఉన్న కౌంటర్స్. ఇక్కడ ఒక లిఫ్ట్. ఇగో ఇక్కడ వీళ్ళు వస్తున్నారు చూడండి, ఇది ఒక లిఫ్ట్. బయట ఎట్లుందో నేను చూపిస్తాను. ఆ తర్వాత చిన్న క్లిప్ కూడా మేము ఏమంటారు సేవ, ఇగో వీళ్ళందరూ సేవకులు. ఇది ఓన్లీ లేడీస్ అన్నమాట, లేడీసే ఉండేది. నేను తర్వాత మీకు బయట ఎట్లా ఉందో వాతావరణం చూపిస్తాను. వాతావరణం అంత ఎట్లుందో మేము చిన్న క్లిప్ కూడా తీస్తా. ఏం సేవ చేస్తామో, ఫుడ్ కౌంటర్లో చేస్తాము. బయట వాతావరణము చూపిస్తా అండి. ఇది సేవా సదన్ 1, ఇది లేడీస్ది, ఇదే బిల్డింగ్. ఇక్కడ వెంకటేశ్వర స్వామి చూడండి. ఇంకో ఇది హాల్, ఇది అంటే ఇది బిల్డింగ్ అనమాట, లేడీస్ బిల్డింగు. చూడండి ఇక్కడ వాతావరణం ఎట్లుంది, చీకటి. ఇప్పుడు 4 అయిపోయింది. ఇవాళ కొంచెం మంచు లేదు. ఇది ముందుకెళ్తే టెంపుల్ వస్తుందండి. ఆ ముందుకెళ్తే టెంపుల్ తర్వాత అంటే రోడ్ క్రాస్ చేస్తే టెంపుల్ ఉంటుంది అక్కడ. అక్కడ రోడ్ క్రాస్ చేస్తే టెంపుల్.
ఒక 1 వీక్ ఈ మంచి వాతావరణంలో ఉంటామండి. అందరు సేవ చేసుకోండి, బాగుంటుంది.
అంటే వరా గెస్ట్ హౌస్కి ఆపోజిటే ఇది సేవా సదన్ ఉంటుంది. ఇది చూడండి, ఇక్కడ లేడీస్ పోతున్నారు, కనిపిస్తుంది కదా. ఈ లేడీస్ ఇది రోడ్ అనమాట. అగో అదే అండి కనిపించేది రోడ్డు. దానికి అటు క్రాస్ చేసేస్తే, రోడ్ క్రాస్ చేసేస్తే ఏముంటుంది అంటే టెంపుల్ వచ్చేస్తుంది. వరా గెస్ట్ హౌస్ వస్తుంది. దాని తర్వాత అక్కడ వెంకమాంబ భోజనశాల వస్తుంది. కిందికి వెళ్ళిపోతే టెంపుల్ వస్తుంది.
ఇదండి ఈ బిల్డింగు.
అకామిడేషన్ కూడా చాలా బాగుంటుందండి. బిల్డింగ్ చూస్తేనే తెలుస్తుంది. జెంట్స్ సపరేట్, లేడీస్ సపరేట్ ఉంటుంది.
కనిపించదు ఇప్పుడు.
లోపల కూడా అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి.
ఇదండి లేడీస్ బిల్డింగ్. ఇది ఫస్ట్ లేడీస్ బిల్డింగే వస్తుంది. ఫస్ట్ లేడీస్ బిల్డింగే వస్తుంది, తర్వాతనే జెంట్స్ బిల్డింగ్ వస్తుంది. అట్లనే నేను ముందు చూపిస్తాను, ముందుకెళ్ళాలి. ఏమి అక్కడ ఏమంటారంటే మనము అక్కడికి వెళ్ళి మనం ఆన్లైన్లో బుకింగ్ చేసుకుంటాం కదా అండి. సేవ అదేమంటారు, సేవ చేసుకోవడానికి ఏదైనా ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవాలి. చేసుకుంటేనే మనం ఇక్కడ బుకింగ్ అయిన తర్వాత ఇక్కడికి రావాలి. సత్సంగం 2కి రావాలండి. 2కి వస్తే అక్కడ జెంట్స్ది సేవా సదన్ ఉంటుంది అనమాట, జెంట్స్ది. అక్కడనే ఏదైనా మనకు ఏమంటారు అలౌట్ చేస్తారు. ఏంటిది అంటే ఏం సేవ అనేది లక్కీ డిప్లో పడుతుంది, అదే సేవ మనకు అలౌట్ చేస్తారు. అక్కడికి వెళ్ళాలి, మన ఫేస్ స్కానింగ్లు తీసుకుంటారు, అదనమాట అక్కడ. తర్వాత ఆధార్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి.
మస్ట్ ఇంపార్టెంట్ ఆధార్ జిరాక్స్ అండి.
ఇంకా ఇది చూస్తున్నారా అండి, ఇది ఇక్కడ వచ్చేసి అది పూలు గుచ్చేది ఉంటుంది అనమాట. పూలు గుచ్చేది హాల్ ఉంటుంది అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా అండి. చీకటి, ఈ మార్నింగ్ టైంలో తీస్తున్నా నేను, వాతావరణం బాగుంటుందని. ఇంకా ఇది హాల్ ఇక్కడ పూలు గుచ్చేది. అక్కడ ముందుకు వెళ్ళాలండి. సదన్ 2 ఆ బిల్డింగ్ అనిపిస్తుంది కదా, అది 2 అనమాట. ఇంకా ఈ బిల్డింగ్ వచ్చేసి 1 లేడీస్ది. ఇది వచ్చేసి ఇక్కడ 2 అనమాట. నేను ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇంకో ఈ సదన్ 2 అండి. ఇంకా ఇదే బిల్డింగ్ అండి. ఇది కనిపించే బిల్డింగే సదన్ 2 అనమాట, జెంట్స్ బిల్డింగు అది. సదన్ 2 ఇదే బిల్డింగు.
ఇక్కడికి వచ్చి మేము ఇంకా సూపర్వైజర్ గురించి వెయిట్ చేయాలండి. అక్కడ వెళ్ళి కూర్చోవాలి మేము.
ఇంకా ఇదే అండి, ఇది జెంట్స్ సేవా సదన్ 2 ఇది. ఇక్కడనే అన్ని అలాట్మెంట్ జరుగుతాయి. ఫేస్ స్కానింగ్, ఆధార్ ఇవన్నీ ఇక్కడనే చూపించాలి. మళ్ళీ తర్వాత మనకేం సేవ పడుతుందో ఇవన్నీ ఇక్కడనే, ఇంకా ఇక్కడనే అన్నీ జరిగేటి. ఇక్కడికి రావాలి, సదన్ 2కే రావాలి. ఇదిగోండి అక్కడ ఉన్నాయి చూడ అలాట్మెంట్ కౌంటర్స్ అవన్నీ. ఇక్కడ ఇది రిసెప్షన్ కౌంటర్. ఇది సేమ్ ఉంటుంది అట్లనే, 1 ఎట్లా ఉంటుందో ఇది కూడా అట్లనే ఉంటుంది. మనకి ఇక్కడనే స్కార్ఫ్ ఇస్తారు, ఐడి ఇస్తారు. ఇదే అండి. తర్వాత ఇది చూస్తున్నారా? ఇదే అండి జెంట్స్ ఓన్లీ. ఇక్కడ జెంట్సే ఉంటారు, లేడీస్ ఉండరు ఇక్కడ. కాకపోతే మనకన్నీ ఇక్కడ నుంచే జరుగుతాయి. మనకు సేవ ఎక్కడ పడేదో, స్కానింగ్ తీసుకునేది అన్నీ ఇక్కడనే జరుగుతాయి. అంత చీకటి ఉందండి, అందుకే ఇట్లా కనిపిస్తుంది చూడండి. మొత్తము చీకటి ఉంది కాబట్టి, అంటే 4 అయిపోయింది. ఇంకొకటి నేను ఇంకొకటి చూపిస్తా. బాటగంగమ్మ టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్ ఇక్కడ ఇటు ఎదురుగా కనిపిస్తుంది కదా అండి, అది చూస్తున్నారు కదా, అటు నుంచి వెళ్ళిపోవాలండి. అటు నుంచి వెళ్ళిపోతే మనకు బాటగంగమ్మ టెంపుల్, అండ్ తర్వాత ఒక 3 టెంపుల్స్ ఉంటాయండి అక్కడ. అక్కడ 3 టెంపుల్స్ ఉంటాయి. నేరుగా వెళ్ళిపోతే అక్కడ టెంపుల్స్ ఉంటాయి, దర్శనం చేసుకొని రావచ్చు. బాటగంగమ్మ టెంపుల్, తర్వాత అక్కడ నాగతీర్థం ఉంటుంది అక్కడనే. ముందుకెళ్తే నాగతీర్థం, బాటగంగమ్మ టెంపుల్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ నుంచి కూడా పోవచ్చు, నేను చూపిస్తా. ఇంకో ఇదిగోండి, ఇట్లా ఇట్లా వెళ్ళొచ్చు. తర్వాత ఇక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చు, వస్తుంది. ఇదండి ఇక్కడ వాతావరణం, ఇది బాగుంది కదా. 5 o'clock view అండి ఇది.
మీరు కూడా స్వామివారి సేవ చేసుకోవాలని ఈ వీడియో చూపిస్తున్నా అండి నేను.
ఇంకోటి, మేము అక్కడ మాకు ఫుడ్ కౌంటర్లో పడింది. ఇంకోటి ఏంటంటే మేము ఫుడ్ కౌంటర్కి వెళ్తాము. అక్కడ వెళ్ళింది చిన్న క్లిప్ తీస్తా వీలుంటే, ఎందుకంటే సేవలో ఉంటాం కదా, అందుకే కొంచెము ఏదైనా కొంచెం బిజీగా ఉండొచ్చు, అందుకే చెప్తున్నాను.
Road is very empty. Please follow for more updates.
వాతావరణం బాగుందా అండి? చూడండి ఇటు నుంచి.
శ్రీవారి సేవ గురించి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలండి. ttd.com website download చేసుకోండి. కొన్ని బ్యాచెస్కి ఆయనే అండి సూపర్వైజర్ మాకు.
ఇంకో ఇదే ఫుడ్ క్యాంటీన్ అండి. ఇంతకుముందు కాఫీ పోసినాము.
ఫుడ్ రాలేదండి, ఫుడ్ గురించి వెయిట్ చేస్తున్నాం మేము.
ఇక్కడ 4 మెంబర్స్ ఉన్నాం మేము.
ఇదే అండి మేము చేసే వర్క్, సేవ. ఇక్కడ చూడండి.
ఏజ్ పీపుల్స్ ఎలా వెళ్ళాలి, బిలో 1 ఇయర్ పిల్లలు ఎలా తీసుకొని వెళ్ళాలి అనే ఇన్ఫర్మేషన్ పెట్టానండి. నా ఛానల్కి వెళ్ళి చూడండి.
ఇక ఇది ఇక్కడ నుంచి రీఎంట్రీ అండి. ఇది రీఎంట్రీ ఇక్కడ నుంచి రావాలి.
4 మాడ స్ట్రీట్లో 4 రీఎంట్రీలు ఉంటాయండి. ఎక్కడి నుంచి అయినా రావచ్చు. ఇది వెస్ట్ 4 అన్నమాట. మేము వరాహస్వామి గుడి లైన్లో ఉన్నాం, ఆ లైన్ అన్నమాట. ఇక్కడ వరాహస్వామి గుడి దాటి ముందుకు వెళ్తే స్వామివారిని దర్శించుకోవచ్చు, వెంకటేశ్వర స్వామి వారిని ముందుకెళ్తే. అది ఈ లైన్లో మేము రిటర్న్ అవుతున్నామండి, సర్వీస్ చేసుకొని, అంటే సేవ చేసుకొని.
ఇక్కడ నుంచి వైకుంఠ 2 రీఎంట్రీ, తర్వాత సర్వదర్శనం 300 టికెట్ ఇవన్నీ వస్తుందండి. వెస్ట్ ఫేజ్ 4th లేన్లో టెంపుల్ సైడే ఉంటుంది ఇది కూడా. 4 ఇదండి. ఇక్కడ నుంచి 4 దిక్కులు ఉంటుంది.
దర్శనం చేసుకునే వాళ్ళు వాలంటీర్స్ని అడుగుతారండి. అంటే మనం సేవ చేస్తాం కదా, వాళ్ళని అడుగుతారు. మనం తెలుసుకొని కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలండి, తప్పు ఇవ్వకూడదు. తెలియకుంటే తెలియదని చెప్పాలి.
Thank you to all our viewers. We really appreciate your support. Thank you everyone. Please subscribe to my channel, share and like this video to support me.